వెన్నెల్లో ఆవకాయ ఆరో భాగం. ఐదో భాగంలో మన కథలో హీరో తన ఫ్రెండ్ సుబ్బుతో కలిసి వాళ్ళ ఫ్రెండ్ కృష్ణవేణి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ తెలుసుకున్న సంఘటనతోటి బాధతోటి నాగరాజు ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేస్తాడు. ఇక కంటిన్యూషన్. మెయిన్ రోడ్డు మలుపు తిరుగుతూ ఉండగా, ఒరేయ్ సుబ్బు, ఒకసారి అక్బర్ సమాధి దగ్గరికి వెళ్ళొద్దాంరా అని అన్నాను నేను. వాడు నా మొహంలోకి వింతగా చూస్తూ, పొద్దున్నే కదరా వెళ్ళాము అన్నాడు. ప్లీజ్ రా ఒక్కసారి అన్నాను నేను. చాలా చీకటి పడిపోయిందిరా, పొలంలో పురుగు పుట్రా ఉంటాయేమో అన్నాడు సుబ్బు. వాడి చేతులు నా చేతుల్లోకి తీసుకుంటూ, కాదనుకురా ప్లీజ్ అన్నాను. నా గొంతు గద్గదమైంది. వాడది గమనించి, సరేరా ఇక్కడే ఉండు అంటూ పక్కనే ఉన్న కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళి షాప్ అతనితో మాట్లాడి ఓ బ్యాటరీ లైటు, సైకిలు తెచ్చాడు. సైకిల్ నేను తొక్కుతానంటే వినిపించుకోలేదు. సిటీల్లో కార్లలో తిరిగేవాడివి, ఈ పొలాల్లో నువ్వేం తొక్కుతావు గాని కూర్చోరా అంటూ నన్ను కడ్డీ మీద కూర్చోపెట్టుకుని వాడే తొక్కాడు. కాసేపట్లో అక్బర్ పొలం దగ్గరున్నాం. వాడు సైకిల్ స్టాండ్ వేసేలోపే నేను చిన్నపిల్లాడిలా పొలానికి అడ్డం పడి పరిగెత్తాను. అక్బర్ సమాధి ముందు కూర్చుని గుండె పగిలేలా ఏడ్చాను. జీవితాంతం మర్చిపోలేనంతగా ఏడ్చాను. వాడి సమాధిని నా కన్నీళ్లు కడిగి శుభ్రం చేసే వరకు ఏడ్చాను. సుబ్బు విస్తుపోయి చూస్తున్నాడు. చాలాసేపు ఏడ్చాక నా గుండె తేలిక అనిపించింది. మసిపట్టిన లాంతరు చిమ్నీని శుభ్రంగా తుడిచినట్టుగా అనిపించింది. మళ్ళీ నేను ఆ ఊరొచ్చేలోపు ఎన్నో జరిగిపోవచ్చు, ఎన్నో రాజ్యాలు కూలిపోవచ్చు, ఎన్నో యుద్ధాలు సంభవించనువచ్చు. అవన్నీ నాకు గుర్తుండకపోవచ్చు. కానీ ఇక నుంచి జీవితాంతం అక్బర్ మాత్రం గుర్తుంటాడు, గుర్తుండి తీరతాడు. వాడు పెట్టిన భిక్ష ఈ ప్రాణాలు. ఈ ప్రాణాలు ఉన్నంత వరకు అవి గుర్తుండిపోతాయి. తర్వాత ఎరుపెక్కిన కళ్ళతో సుబ్బును సాగనంపి నేను నెమ్మదిగా ఇంటికొచ్చేశాను. అంత రాత్రివేళ కూడా పక్కింట్లో ఒక్క ఇంట్లోనూ కూడా లైట్లు వెలగట్లేదు. అన్ని లైట్లకు సరిపెట్టుగా వీధి మధ్యలో పెద్ద చలిమంట. వీధిలో వాళ్ళందరూ ఇంటి ముందున్న అరుగుల మీద కూర్చుని చలి కాగుతున్నారు. చిన్నపిల్లలందరూ ఇంట్లో ఉన్న పాత చెక్క ముక్కలు తెచ్చి మంటల్లో వేస్తున్నారు. మా అరుగు కూడా జనాలతో నిండిపోయింది. నేను వెళ్ళి నిశ్శబ్దంగా అరుగు మీద కూర్చున్నాను. నన్ను చూసి అమ్మమ్మ గబగబా దగ్గరకు వచ్చి, ఒరేయ్ పొద్దున్ననగా వెళ్ళావు, ఏం తిన్నావో ఏమిటో, వెళ్ళి కాళ్ళు కడుక్కుని రారా, నీకు ఇష్టమైనవన్నీ చేశాను అంది. కడుపులో ఆకలి కన్నా మనసులో బాధ ఎక్కువగా ఉంది. నేను నిరాసక్తిగా చూస్తూ, వద్దులే అమ్మమ్మ, ఆకలి లేదు అన్నాను. ఏరా, ఆ సుబ్బిగాడితో కలిసి బళ్ళ దగ్గర చిరుతిళ్ళు తినొచ్చావా అని అడిగింది అమ్మమ్మ. నేను సమాధానం చెప్పలేదు. నిర్లిప్తంగా ఆ మంటకేసి చూస్తూ ఉండిపోయాను. ఆ వీధిలాగే నా మనసులో కూడా కటిక చీకటి, ఆ మంటలాగా మండిపోతున్న హృదయం, దట్టమైన పొగలాంటి ఆలోచనలు. కళ్ళ ముందు అక్బర్, కృష్ణవేణి కనిపిస్తున్నారు.
నా ఆలోచనల్ని భగ్నం చేస్తూ పండుగాడు నన్ను దాటుకుంటూ వెళ్ళి మంటలో ఏవో పడేశాడు. చీకట్లో అవేమిటో కనబడలేదు గాని మంటలు భగ్గున మండాయి. సీత కళ్ళు చిట్లించుకుని చూస్తూ, ఒరేయ్ ఇప్పుడు నువ్వు పడేసిందేమిట్రా అని అడిగింది. వాడు సమాధానం చెప్పకుండా పకపకా నవ్వాడు. అడిగేది నిన్నేరా, ఏం పడేశావు అంటూ సీత అరుగు దిగి వాడు వెనకాలే పరిగెత్తింది. వాడు అందకుండా పరిగెత్తుతున్నాడు. ఈలోపు హాల్లోంచి దబ్బున ఏదో కింద పడిన చప్పుడైంది. చచ్చాన్ రోయ్ అని పెద్దమామయ్య గొంతు. అరుగు మీదన్న వాళ్ళందరూ ఆదుర్దాగా లోపలికి పరిగెత్తారు. ఈ పడక్కుర్చీ కర్రలు ఎవరు తీసేశారా వెధవలు వెధవలని అంటూ మామయ్య అరుస్తున్నాడు. ఎలాగైతేనేం సీత పండుగాన్ని పట్టుకుంది. వెధవా, మంటలో ఏం పడేశావంటే చెప్పవేంట్రా అంటూ ఒక్కటి తగిలించింది. వాడు ముక్కు ఎగబీలుస్తూ, ఏం పడేశావంటే ఏం చెప్తాం, మా రిక్వైర్మెంట్లు మాకుంటాయి, పోయి హాల్లో చూడు, ఈ పాటికి ఎవడినడ్డో విరిగే ఉంటుంది అన్నాడు. అప్పుడే అరుగు మీదకొచ్చిన మావయ్యతో సహా అందరూ పకపకా నవ్వారు. నాకు మాత్రం నవ్వు రాలేదు. అరుగు అంచున కూర్చుని కాళ్లాడిస్తూ కన్నార్పకుండా ఆ మంటలనే చూస్తున్నాను. నా చేతి మీద చల్లగా ఇంకో చేయి పడింది. ఏమిటండి అలా ఉన్నారు, మూడు బాగోలేదా అని అడిగింది. ఉలిక్కిపడి చూశాను. తెల్లచీర కట్టుకుని తలనిండా మల్లెపూలు పెట్టుకుని వెన్నెల్లో ముంచి తీసిన పాలరాతి శిల్పంలా నవ్వుతూ మీనా. నేను ఆశ్చర్యంగా, ఏమన్నావిప్పుడు మళ్ళీ అను అన్నాను. ఏంటండి అలా ఉన్నారు అని అడిగాను. తప్ప అంది మీనా. అబ్బో, సడన్గా నాగ్ నుంచి అండికి మారిపోయావేంటి అని అడిగాను. ఏం అలా పిలిస్తే బాగోలేదా కళ్ళెగరేస్తూ అడిగింది. బాగోకేం, బానే ఉంది, కానీ ఇదంతా అమ్మమ్మ ట్రైనింగా అని అడిగాను. బానే కనిపెట్టారే, ఇదే కాదు ఇంకా చాలా ట్రైనింగ్లు ఉన్నాయి, కానీ ఇంతకీ ఇదెలా ఉంది అంటూ తన పైట కొంగుని నా ఒళ్ళో కప్పింది. అమ్మమ్మ అది చూసిందో ఏమో తెలియదు కానీ, ఒరేయ్ పది దాటింది, ఇంకా అందరూ వెళ్ళి పడుకోనరా, తెల్లారి పండగ, కోడి కూతకే లేవాలి అంది. అందరూ ఆపసోపాలు పడుతూ అరుగుమించి లేచారు. నేను మాత్రం అక్కడే కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాను. మీకు వేరే బొట్టెట్టి చెప్పాలా, మీరు పదండి అంది మీనా. నాకు చలిగా ఉంది మీనా, కాసేపు ఆగి వస్తాలే అని చెప్పాను నేను. ఓస్ అంతేనా, మీ చలి పోగొట్టే మంత్రం నా దగ్గరుందిలేండి, పదండి అంటూ నా జబ్బు పుచ్చుకుని లాక్కుంటూ తీసుకెళ్ళి సరాసరి బెడ్రూమ్లో పందిరి మంచం మీదకు తోసింది. నేను ఆశ్చర్యంతో కళ్ళు విప్పార్చుకుని చూస్తున్నాను. ఈలోపు వీధంతా ఇల్లంతా లైట్లు వెలిగాయి. మా బెడ్రూమ్లో మాత్రం ఆరిపోయాయి. నేను నడుము వాల్చి అరచేతులు రెండు తల కింద పెట్టుకుని సీలింగ్ కేసు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాను. మీనా నా గుండెల మీద పడుకుని నా ముంగురుల్లోకి వేళ్లను పోనిచ్చి రింగులు రింగులు తిప్పుతూ, ఏమిటండి అలా ఉన్నారు అని అడిగింది. మనసేమీ బాగోలేదు మీనా అన్నాను. అదేమిటో నాకు చెప్పొచ్చుగా, మగాడి బాధని సగం చేయడానికి, ఆనందాన్ని రెట్టింపు చేయడానికే భార్య ఉన్నది అంది. నేను ఆమె గుండెల్లో తలదాచుకున్నాను. తన పైట చెంగు నా కన్నీళ్లని సుతారంగా పీల్చుకుంటుంది. మగవాడి మనసు బద్దలైనప్పుడు దుఃఖాన్ని ఆ మడతల్లో దాచుకోవడానికే ఆడదానికి పైట కొంగిచ్చాడేమో ఆ భగవంతుడు. నేను చిన్నపిల్లాడిలానే లోపల లోపలే ఏడ్చాను. నా మనసు పాడే మౌనరాగం తనకు వినిపించిందేమో గాని తను చాలాసేపు నా తలని గుండెలకు పొదివి పట్టుకుని కదలకుండా అలాగే ఉండిపోయింది. కాసేపు ఆగి నా కనురెప్పల మీద సుతారంగా తన పెదాలాంచి తుడిచింది. నా మనసుకు ఎంతో హాయిగా అనిపించింది. జీవితంలో మొట్టమొదటిసారిగా కొత్త రకమైన ఓదార్పు. మనసు దూదిపింజలా అయిపోయింది. నేనేదో చెప్పబోయాను. నన్ను మాట్లాడనీయకుండా నా పెదాల్ని తన పెదాలతో మూసేసింది. అమృతాన్ని ఆస్వాదించాక ఇంక బాధెక్కడుంటుంది, అంతా ఆనందమే. నా పెదాలు తన ఒంటి మీద ప్రణయ కావ్యాలు రాయడం మొదలుపెట్టాయి. కావ్యాలాపనకి ఉప్పొంగిపోతూ మధ్య మధ్య శభాష్ అనే రసిక చక్రవర్తిలా సన్నటి కూజితాలతో నన్ను ప్ర ప్రోత్సహిస్తోంది. పెదాల తాకిడికే కరిగిపోయే కోనసీమ పూతరేకులా తన తెల్లటి పల్చటి చీర ఎప్పుడు కరిగి ముద్దయిపోయి జారిపోయిందో మాకే తెలియదు. ప్రపంచంలోని సౌందర్యమంతా నా ముందు రాశిగా పోసిన అనుభూతి. అదంతా ఆస్వాదించేయాలని ఆరాటం, ఆస్వాదించమంటూ తన ప్రోత్సాహం. నెలల తరబడి యాంత్రికంగా శరీరాలతో చేసుకున్న ఎక్సర్సైజ్కి ఈరోజు మనసులతో చేసుకుంటున్న శృంగారానికి మధ్య నున్న గీత సుస్పష్టంగా అనుభవం అవుతోంది. రిజిస్టార్ ఆఫీసులో పెళ్లిని, ఐదు నక్షత్రాల హోటల్లో ఆ రోజు రాత్రిని కానిచ్చేసి అదే సుఖమనుకునే వారికి తాతయ్య ఇల్లు, అందులో ఓ పందిరి పట్టమంచం ఉంటాయని, అక్కడ తనువులు మనసులు ఒక్కటయ్యే తరుణమే నిజమైన మనువనే విషయాన్ని చాటి చెప్పమని అభ్యర్థిస్తున్నట్లుగా పందిరి మంచం తన భాషలో లయబద్ధంగా మొరపెట్టుకుంటోంది. భోగిమంట చల్లారగానే వీధుల్లో కత్తి పట్టుకుని వీరవిహారం చేస్తున్న చలి ఆ క్షణం మా బెడ్రూంలోకి రావడానికి మాత్రం అస్సలు సాహసించలేదు. అమ్మమ్మ చెప్పినట్టు పెళ్ళాం పొగరాని కుంపటి ఎలా అవుతుందో నాకు అవగతమైంది. పందిరి పట్టమంచాన్ని తరువాత తరానికి కూడా భద్రంగా చేరవేయాలనే ఉద్దేశంతో మేమిద్దరం శాంతించాం. బరువైన ఉచ్ఛ్వాస నిశ్వాసాల భాషలో ఎన్నో ఊసులు చెప్పుకున్నాము. కాసేపు ఆగి ఆ శబ్దం కూడా నిశ్శబ్దమైపోయింది. ఇందాక నా ముంగురుల్ని సవరించిన మీనా వేళ్ళు ఇప్పుడు నా ఛాతీ మీద వెంట్రుకల్ని ప్రేమగా రింగులు తిప్పుతున్నాయి. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ బయట నుంచి అమ్మమ్మ, ఒరేయ్ ఆ కిటికీలు తీసుకోవడం మర్చిపోకండ్రా, బయటంతా ఒకటే వెన్నెల, ఎందుకు వృధాగా పోనివ్వాలి అని అరిచింది. నేను ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళి కిటికీ తీశాను. అప్పటిదాకా కిటికీ అవతలే కాసుకుని కూర్చుని ఉన్న పండు వెన్నెల ప్రవాహంలా దూసుకొచ్చి పవళింపు సేవలో ఉన్న పాలరాతి బొమ్మ మీద పడి పరావర్తనం చెందింది. మీనా కంగారుగా దుప్పటిని గుండెల వరకు లాక్కుని, హాఫ్ శారీని ఫుల్ శారీ చేయమన్నారు కదా, పోన్లే అని చీర కట్టుకుంటే ఇప్పుడు ఫుల్లువి కాస్త నిల్లు చేసేశారే అంది నవ్వుతూ.
తర్వాత రాత్రంతా పక్కలో తీయని కూజితాలు వింటూ నాలుగు రాత్రులకు సరిపడా నిద్రను కోల్పోయిన నాకు పొద్దున్నే కోడికూతలు, హాల్లో తాతల కాలం నాటి గోడగడియారం మోతలు అస్సలు వినిపించలేదు. పెద్దగా ఆవులిస్తూ ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేచి చూసేసరికి తొమ్మిది అయింది. మరుసటి రోజే మా ప్రయాణం. ఎందుకో ఆ ఆలోచన రాగానే మనసంతా స్తబ్దమైపోయింది. నా మనసులాగే ఇల్లంతా కూడా నిశ్శబ్దంగా ఉంది. నేను మీనా అని పిలుస్తూ ఒక్కొక్క గది వెతుక్కుంటూ ఇల్లంతా కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంటే వంటింట్లో అమ్మమ్మ కనిపించింది. ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికి పోయారమ్మమ్మ అని అడిగాను. అందరూ అని అడగకపోతే నీ పెళ్ళాం కోసం వెతుకుతున్నానని సూటిగా చెప్పొచ్చుగా అంది అమ్మమ్మ నవ్వుతూ. సర్లే అంతే అనుకో, ఎక్కడుంది అని అడిగాను. పెరట్లో బావి దగ్గరుందిరా అని చెప్పింది అమ్మమ్మ. ఈరోజు కూడా నాకు నలుగు పెట్టి స్నానమా అంటూ ఉత్సాహంగా అడిగాను. రోజు అదే ముచ్చటైతే మజాయే ఉంటుందిరా నాన్న. అయినా వాళ్ళందరూ బావి దగ్గరికి వెళ్ళింది అందుకు కాదులే, మన సత్తిగాడు బావిలోంచి తాబేళ్ళను బయటికి తీస్తానన్నాడు. నీ పెళ్ళాంతో సహా అందరూ కట్టగట్టుకుని చోద్యం చూడటానికి పోయారు అని చెప్పింది. ఓ, నా చిన్నప్పటి తాబేళ్ళు ఇంకా ఉన్నాయా అమ్మమ్మ అని అడిగాను. ఉండవేమిట్రా ఉండడమేమిట్రా, మొన్ననే వాటి మూడో తరం కూడా పుట్టేస్తేను చుక్కల తాబేళ్లు ఎంత ముద్దుగా ఉన్నాయనుకున్నావు అంది. అమ్మమ్మ మాటలు పూర్తవ్వకుండానే నేను కూడా చిన్నపిల్లాడిలా పెరట్లోకి పరిగెత్తాను. గిలకబావి చప్పుళ్లతో అప్పటికే పెరడంతా మారుమోగిపోతోంది. అమ్మమ్మతో సహా అందరూ ప వంగుని బావిలోకి ఆత్రంగా చూస్తున్నారు. నేను వెనకగా వెళ్ళి ఎవ్వరూ చూడట్లేదని నిర్ధారించుకున్నాక మీనా నడుం మడతను ఓసారి సవరించి ఏమీ ఎరగనట్టు తన పక్కనే నించున్నాను. తను చప్పున తల తిప్పి చూసి దాటి వస్తున్న నవ్వును పెదాల కింద అదిమి పెడుతూ కళ్ళెర్ర చేసి చూసింది. ఏరా సత్తి, తాబేలు పడిందా అడిగాను నేను. సత్తిగాడు విచారంగా, పొద్దుటి నడుం పడిపోయేలా తోడుతూనే ఉన్నా సిన్నయ్య గారు, అది మాత్రం బయటకొస్తే ఒట్టు అన్నాడు. ఇంకొక నాలుగు చేదలేసి చూడరా సత్తి అని అమ్మ అడిగింది. పోనీ నేను కూడా ఓ చెయ్యి వేయనా అంటూ నేను సత్తిగాడి చేతిలోంచి చేదలాక్కోబోయాను. వద్దురా, నడుం పట్టేస్తుంది, అసలే రేపు పొద్దున్నే మన ప్రయాణం, ప్రోగ్రాం క్యాన్సిల్ అయితే చస్తాం అంది అమ్మ. మీనా నా పక్కకు జరుగుతూ చెవిలో గుసగుసగా, నడుం పట్టేస్తే రేపు పొద్దున్న వరకు ఎందుకు, ఈరోజు రాత్రి ప్రోగ్రామే క్యాన్సిల్ అవుతుంది అంది కన్నుగీటుతూ. నేను ఎవరూ చూడకుండా నా చేతిని వెనక్కి పోనిచ్చి ఎర్రటి ఓని పక్క నుంచి తెల్లగా తొంగి చూస్తున్న తన నడుం మీద ఇంకో గిల్లు గిల్లాను. అంతలోనే పిల్లల చప్పట్లు, పడింది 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 అంటూ పండుగాడు చప్పట్లు కొడుతూ పైకి కిందకి ఎగురుతున్నాడు. పలుతుందని నాకు ఎప్పుడో తెలుసు నాన్నగాడు కూడా శృతి కలిపాడు. సత్తి తాటేకు చేద తీసి నెమ్మదిగా నేల మీద పెట్టాడు. బుట్టలో నీళ్లలో తేలుతూ తాబేలు నేను చిన్నప్పుడు చూసినప్పటికన్నా కొంచెం పెద్దదయ్యింది. మొహాన్న ముడతలు వచ్చేశాయి. ఒక్కసారి తల బయటకు పెట్టి మమ్మల్ని అందరినీ చూసి ఈ ప్రపంచం మీద తనకస్సలు నమ్మకం లేనట్టుగా చప్పున డిప్పలోపలికి వెళ్ళిపోయింది. చేతుల్ని కాళ్ళని కూడా లోపలికి తీసేసుకుంది. పండుగాడు నడుం మీద చేతులేసుకుని, అరవద్దురా అని చెప్తే ఒక్కడికి బుద్ధి లేదు, చూడండ్రా అది కాస్త లోపలికి వెళ్ళిపోయింది అన్నాడు.
ఈలోపు అమ్మమ్మ బావి దగ్గరకు వచ్చింది. వస్తూనే చేదలోకి తొంగి చూస్తూ, ఓ కూర్మావతారం గారు బయటకొచ్చారన్నమాట అంటూ చేద పక్కనే ఉన్న గట్టు మీద కూర్చుంది. చేదలో తన చేయి పెట్టి ఆడిస్తూ, ఏరా కూర్మం బాగున్నావా అంది ఆప్యాయంగా. తాబేలు డిప్పలోంచి తల నెమ్మదిగా బయటపెట్టి అటు ఇటు చూసింది. నీళ్ళల్లో కదులుతున్న అమ్మమ్మ చేతిని సున్నితంగా చప్పరించింది. మేమందరం కళ్ళు ఆర్పకుండా ఆ దృశ్యాన్నే గమనిస్తున్నాం. ఆకలేస్తుందా తండ్రి? ఇప్పుడే వస్తానుండు అంటూ అమ్మమ్మ ఇంట్లోకి వెళ్ళి అంతలోనే తిరిగొచ్చింది. మళ్ళీ ఆ రాయి మీదే కూర్చుంటూ గుప్పెట్లో ఉన్నదేదో ఆ నీళ్లలో కలిపింది. తాబేలు ఆనందంతో అటూ ఇటూ తిరిగేస్తూ ఆ నీళ్ళని నెమ్మదిగా చప్పరించడం మొదలుపెట్టింది. అమ్మమ్మ తన చూపుడు వేలుతో దాని తల మీద రాస్తూ, అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నీ మనవుల్ని చూశాన్రా కూర్మం, ఎంత ముద్దొచ్చాయో అంది. తాబేలు ఆత్రంగా నోటిని చప్పరిస్తూ మధ్య మధ్య అమ్మమ్మ చేతి వేళ్లను స్పృశిస్తోంది. నేను గబుక్కు నీళ్ళలో చేయి పెట్టాను. అది వెంటనే ముడుచుకుపోయింది. అమ్మమ్మ పైకి లేస్తూ, ఒరే సత్తి, అది ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు. ఏ డేగలైనా చూస్తే తన్నుకుపోతాయి గాని దాన్ని మళ్ళీ నీళ్ళల్లో వదిలేయరా అంటూ దాని డిప్పని ఆప్యాయంగా నిమిరి ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను స్నానం పూర్తి చేసి తువ్వాలు చుట్టుకుని తల తుడుచుకుంటూ హాల్లోకి వచ్చేసరికి ఇల్లంతా ఒకటే పొగ, సాంబ్రాణి పొగ. మీనా అల్మారా దగ్గర కుర్చీ వేసు కూర్చుని తన తల వెనక్కి వాల్చి జుట్టారబెట్టుకుంటోంది. ఒరేయ్ ఇలా రారా, బట్టలు కట్టుకోవడానికి వెళ్ళబోతుంటే అమ్మమ్మ పిలిచింది నన్ను. ఏమిటమ్మమ్మా అంటూ వచ్చాను. కాస్త ఇలా వచ్చి మీ ఆవిడ జుట్టుకి సాంబ్రాణి పొగేయిరా అని చెప్పింది. నేనా? ఆడపిల్లల పనులా? నెవర్ డూయింగ్ అంటూ అక్కడి నుంచి చల్లగా జారుకోబోయాను. అమ్మమ్మ నా మెడ పట్టుకుని వెనక్కి లాగింది. ఒరేయ్ వెధవాయ్, నిన్న పొద్దున్నే మీ ఆవిడ వీపు తోముతుంటే నాలుగెకరాల వీపు నలుగు పెట్టించుకుంటూ ఒళ్ళప్పగించేశావే, ఇప్పుడు దానికి ఈ మాత్రం చిన్న పని చేసి పెట్టలేవేమిట్రా అంది. నేనెందుకమ్మమ్మ, నీతో పాటు ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా అన్నాను. నా పనులు నాకున్నాయిరా, పొద్దుట్నుంచి ఎవరి పనుల్లో వాళ్ళకి చెయ్యి కూడట్లేదు. అయితే ఖాళీగా కాళ్ళు చాపు కూర్చున్నది నేనేనా అని అడిగాను అమ్మమ్మ మాటలకి. ఏడిసావరా బడుద్దాయి, ఇప్పుడు వేసే సాంబ్రాణంతా రాత్రి నీ ముక్కుకి విందు చేయడం కోసమే అంటూ నన్ను బలవంతంగా లాక్కొచ్చి మీనా కూర్చున్న కుర్చీ వెనకాలే నేల మీద కూర్చోబెట్టింది. బొగ్గుల మీద ఇంకొంచెం సాంబ్రాణి పొడి చల్లి వంటగదిలోకి వెళ్ళిపోయింది. గుప్పు గుప్పుమని మళ్ళీ పొగ. ఆ పొగలో మేమిద్దరము. నేను బాసిం పట్లేసు కూర్చుని బొగ్గులున్న బూర్లు మూకుణ్ణి పైకి కిందకి ఆడిస్తున్నాను. మీనా జుట్టు చివర్ల నుంచి జారుతున్న చిన్న చిన్న నీటి చుక్కలు నా ఒళ్ళో పడుతుంటే స్వాతి చినుకులు పడినప్పుడు పులకించే ముత్యపు చిప్పలా ఉంది నా పరిస్థితి. మీనా తల అటు ఇటు ఆడిస్తున్నప్పుడల్లా తన జుట్టు నా అనచ్ఛాదితమైన ఛాతీకి తగులుతుంటే అందమైన నెమళ్ళు నా పక్క నుంచి దూసుకుపోతూ పింఛాలతో నా ఒళ్ళంతా నిమురుతున్న పరవశత్వం.
ప్లాస్టిక్ కుర్చీ కన్నాల్లోంచి జున్ను ముక్కల్లా కనిపిస్తున్న మీనా నడుం మడతల్ని అప్పుడప్పుడు తడుముతున్నాను. ఎవ్వరూ వెనకాల లేనప్పుడల్లా నడుం మీదన్న నీటి ముత్యాల్ని పెదాలతో ఏరుకుంటున్నాను. తను పరవశించిపోతూనే అప్పుడప్పుడు కంటి కొలకల్లోంచి నన్ను వారిస్తోంది. ఇంకొంచెం పొడి తీసి బొగ్గుల మీద చల్లాను. మీనా అటు ఇటు కదిలి కుర్చీలోంచి పైకి లేచి నెమ్మదిగా అల్మారా దగ్గరికి వెళ్ళింది. అబ్బా, కదలకుండా కూర్చోలేవా మీనా అన్నా నేను చిరాగ్గా. తను అల్మారాలో ఉన్న ఓ చిన్న లెదర్ పెట్టె పట్టుకొచ్చి ఒళ్ళో పెట్టుకుని మళ్ళీ కూర్చుంది. జాగ్రత్తగా పెట్టె మూత తెరిచింది. పాతకాలం నాటి వాసన గుప్పుమని గదంతా వ్యాపించింది. నేను ఆత్రంగా ముందుకు వంగి చూశాను. పెట్టెలో పైనే తాతయ్య ఫోటో, రొయ్య మీసాలతో చేతికర్రతో హుందాగా నించున్న ఫోటో. శిథిలమైపోయింది, బ్రౌన్ కలర్లోకి మారిపోయింది. మొహం తప్ప మిగతా ఫోటో అంత క్లియర్గా కనిపించట్లేదు. మీనా ఆ ఫోటో చేతుల్లోకి తీసుకుంటూ ఉండగా వెనక నుంచి అమ్మమ్మ కంగారుగా వచ్చింది. ఒసేయ్, ఆ ఫోటో ముట్టుకోకే, చిరిగిపోతుంది. నా దగ్గరున్న ఏకైక ఫోటోనే అది అంటూ అమ్మమ్మ కళ్ళల్లో కంగారు. మీనా నవ్వుతూ, ముట్టుకోన్లే బామ్మ, ఇంతకీ ఇది మీ ఆయన ఫోటోనా అంది. అమ్మమ్మ సిగ్గుతో చీరకొంగు నోట్లో దోపుకుని బోసి నోటితో నవ్వుతూ, వీడి తాతయ్యదే అంది. అంటూనే కంగారుగా ఆ పెట్టె మీనా ఒళ్ళోంచి తీసేసుకుని దాన్ని మూసేయబోతుంటే నేను మీనా అమ్మమ్మ పక్కనే చేరి, ఇందులో ఏమున్నాయి చూపించమ్మమ్మ ప్లీజ్ అని అడిగా ఉత్సాహంగా. అమ్మమ్మ కళ్ళల్లో కోటి మెరుపులు, కళ్ళ వెనక కోటి జ్ఞాపకాలు. చుట్టూ చూసి నాని పండు లేరని నిర్ధారించుకున్నాక నెమ్మదిగా పెట్టె మూత తెరిచింది. అందులో ఏవో పాత పుస్తకాలు, కిలుం పట్టిపోయిన వెండి కప్పులు, ఓ చిన్న లెదరు సంచి. నేను ఆశ్చర్యంతో కళ్ళు విప్పార్చుకుని చూస్తున్నాను. అమ్మమ్మ ఒక్కొక్క వస్తువే బయటికి తీసింది. పాత పుస్తకం తీసి మీనా కళ్ళలోకి చూస్తూ, ఇది నా మనవడు, అదేనే మీ ఆయన రెండో తరగతిలో రాసిన పుస్తకం అంటూ అపురూపంగా పేజీలు తిప్పింది. నేను నమ్మలేనట్టుగా పుస్తకంలోకి చూశాను. పెన్సిల్తో రాసిన అఆలు చాలా వరకు చెరిగిపోయిన్నాయి. అక్కడక్కడ పెన్నుతో పెట్టిన పిచ్చి గీతలు, గీసిన అమ్మాయి అబ్బాయి బొమ్మలు మాత్రం క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇన్నేళ్లు పోయాక నా చిన్ననాటి రైటింగ్ చూసుకుంటుంటే నా మనసులో చెప్పలేని పులకింత. పక్కనే ఉన్న చిన్న వెండి కప్పును చూపిస్తూ, ఇది నాలుగో తరగతిలో నా మనవడు స్టేజ్ ఎక్కి అందరి ముందు భయపడకుండా భగవద్గీత చదివినప్పుడు ఇచ్చిన కప్పు అంది గర్వంగా. ఆ కప్పు పైనంతా ఆకుపచ్చ రంగులో కిలుం పట్టేసింది. దాని మీదన్న రాస్తున్న అక్షరాలు అస్సలు కనిపించట్లేదు. కానీ అమ్మమ్మ జ్ఞాపకాల్లో మాత్రం ఆ రోజు నేను స్టేజ్ ఎక్కినప్పుడు దృశ్యం తడి ఆరని తైలవర్ణ చిత్రంలా ఉంది. తన కళ్ళ ఫోటో ఫ్రేముల్లోంచి ఆ చిత్రాన్ని చూడగలిగినంత చూడగలిగినంత మేము చూశాము. నేను గబుక్కున పెట్టెలో చేయి పెట్టి అడుగునున్న ఇంకో పుస్తకం తీశాను. నెమ్మదిరా, అవి చిరిగితే నా ప్రాణం అల్లాడిపోతుంది అంది కంగారుగా అమ్మమ్మ. అది నా ఆరో తరగతి పుస్తకమని పైనున్న మిక్కీ మౌజ్ లేబుల్ చెప్తోంది. ఆత్రంగా కొన్ని పేజీలు తిప్పి చూశాను. ఎక్కడా ఏమీ రాసిలేదు. ఈ ఖాళీ పుస్తకం ఎందుకు దాచావమ్మమ్మ అన్నాను నీరసంగా. ఇదిగో ఇందుకు అంటూ అమ్మమ్మ ఆఖరి పేజీలు తిప్పింది. ఆ పేజీల మధ్యలో అందమైన రెండు నెమలికలు, వీటి మీద బ్రౌన్ కలర్ పొడి. నేను అద్భుత దృశ్యాన్ని చూస్తున్నట్టుగా నమ్మలేనట్టుగా చూశాను.
నీ చిన్నప్పుడు ఓ రోజు నా దగ్గరకు వచ్చి ఈ పుస్తకం ఇచ్చి దాచిపెట్టమన్నావురా. రెండు నెమలీకలు కొబ్బరి మట్టల నుంచి గోకి తీసుకొచ్చిన పొడి వేసి, అమ్మమ్మ ఇవి రాజా రాణిను మేత వేశాం కదా, వీటికి పిల్లలు పుడతాయి, దాచుంచు అని నా చేతికి ఇచ్చావు గుర్తుందా? అదే ఇది అంది. చెప్తుంటే అమ్మమ్మ కళ్ళు చెమర్చాయి. మీనా ఆ పెట్టెలో వారగా ఉన్న తోలు సంచిని చేతుల్లోకి తీసుకుంది. అది గలగలమంది. నెమ్మదిగా మూతి విప్పి చూసింది. దాని నిండా గోళీలు. నా గుండె జల్లుమంది. అమ్మమ్మ నవ్వుతూ, మీ ఆయన ఈ ఊరి నుంచి వెళ్ళిపోయే ముందు వాడు కూడబెట్టుకున్న ఆస్తే ఇది. ఎక్కడ పోతాయోనని చెప్పి దొడ్లో ఉన్న బాదం చెట్టు మొదట్లో పాతి పెట్టుకుని మరీ వెళ్ళాడు. ఆ తర్వాత నేను చప్టా చేయించడానికి తవ్విస్తే అప్పుడు దొరికాయి. అదిగో అప్పటి నుంచి దాచిపెట్టుకు అంటూ అమ్మమ్మ వాక్యం పూర్తవ్వకుండానే మీనా చేతిలోంచి సంచి జారి కింద పడింది. అందులో ఉన్న గోళీలన్నీ తెగిన దండలోంచి జారిపడిన ముత్యాల్లాగా గచ్చంతా పడిపోయాయి. నీ మొహం మండా, అలా పడేశావేంటే అంటూ అమ్మమ్మ కంగారుగా మోకాళ్ల మీద కూర్చుని చెల్లాచెదురుగా పడిపోయిన గోళీలన్నీ ఏరడం మొదలుపెట్టింది. నేను మీనా కూడా తలో చెయ్యి వేశాము. మొత్తం ఎనభై మూడు ఉంటాయి. అందులో ఇరవై నాలుగు నల్లవి, మిగతావన్నీ పిండి గోళీలు. జాగ్రత్తగా వెతకండి అని చెప్తుంది. ఆ పిల్ల వెధవలు ఈ గదిలోకి రాకుండా ముందు తలుపేసేయండి అంటూ అమ్మమ్మ కళ్ళజోడు పెట్టుకుని వెతకడం మొదలుపెట్టింది. పది నిమిషాల్లో మేము గోళీలన్నీ ఏరేశాం. అమ్మమ్మ తొందర తొందరగా లెక్క పెట్టుకుని లెక్క సరిపోయాక తృప్తిగా నవ్వుకుంటూ ఆ సంచి మూతి బిగించి మళ్ళీ పెట్టెలో పెట్టేసి గబుక్కును పెట్టె మూత పెట్టేసింది. పెట్టెలో ఇంకేమున్నాయో చూపించు బామ్మ ప్లీజ్ అంటూ మీనా అభ్యర్థనగా అడిగింది. ఇంకేమీ లేవే అంతే అంటూ అమ్మమ్మ ఆ పెట్టె పట్టుకుని నెమ్మదిగా పైకి లేచింది. ఆ పెట్టెలో ఉన్న ఆయన చిన్ననాటి పుస్తకాలు రెండు నాకివ్వా బామ్మ అంటూ మీనా సందేహిస్తూ అడిగింది. అమ్మమ్మ గుడ్లూర్మి చూస్తూ, నా ఆస్తి కావాలన్నా రాసిస్తా గాని ఆ పెట్టె మాత్రం చచ్చినా ఇవ్వనే, ఇవ్వనుగాక ఇవ్వను అంటూ చిన్నపిల్లలు బొమ్మలు పట్టుకున్నట్టు ఆ పెట్టె గట్టిగా పుచ్చుకుని గది లోపలికి వెళ్ళిపోయింది. మీనా నిరాశగా చూస్తోంది. రెండు నిమిషాల్లో అమ్మమ్మ ఖాళీ చేతులతో బయటకు వచ్చి మీనా పక్కనున్న కుర్చీలో కూర్చుంది. మీనా జుట్టును అరచేత్తో పైకి దువ్వుతూ గద్గదమైన గొంతుతో, ఏమీ అనుకోకే మనవరాలా, నా కూతురు పెద్దదైపోయాక నేను కోల్పోయిన అమ్మతనాన్ని వీడు పుట్టాక మళ్ళీ అనుభవించాను. నాకు వార్ధక్యాన్ని అంటగట్టిన దేవుడే పశ్చాత్తాపడి ఆ తర్వాత వీడిని ఇచ్చుంటాడు. వాడి బాల్యం నెమలీకలని బతుకు పుస్తకం మధ్యలో పదిలపరిచి మరపు దుమ్ము సోకకుండా అనుభవాల పెట్టెలో దాచుకున్నాను. వీధిలో పిల్లల కేరింతలు కొట్టేటప్పుడు, నిస్తారపు బతుకు లాగి లాగి నిరాసక్తి కలిగినప్పుడు అప్పుడప్పుడు జ్ఞాపకాల పేజీలు వెనక్కి తిప్పుకుని ఆ నెమలికల్ని తడుముకుంటూ ఉంటాను. ఈ చివరి రోజుల్లో నాకు తోడుండే జ్ఞాపకాలు వాడివి, వాడి తాతయ్యవేనే అంది కళ్ళు తుడుచుకుంటూ. అంతలోనే వీధిలోంచి కయ్యమని ఈల వినిపించింది. నేను ఆశ్చర్యంగా కిటికీలోంచి బయటకు తొంగి చూస్తూ, ఎవరో ఈలేస్తున్నట్టున్నారే అన్నాను.
అమ్మమ్మ చిరాగ్గా, ఇంకెవడు, ఆ సుబ్బి చచ్చినాడే, పొద్దుట్నుంచి నీకోసం త్రిపాద నక్షత్రంలా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు. పొద్దున్నే నాలుగు పెట్టి పంపించేశా. నువ్వు వెళ్లే వరకు ఇంటి గడప తొక్కితే పీక పిసికేస్తానన్నాను అంది అమ్మమ్మ. నేను ఆశ్చర్యంగా చూస్తూ, ఎందుకమ్మమ్మ అన్నాను. అవునరా, ఇంకా నువ్వు నాతో ఉండేది ఒకే ఒక్కరోజు. ఆ ఒక్కరోజు వీడు నిన్ను ఎగరేసుకుపోతే ఎలాగరా? నిన్నంతా రోడ్లు పట్టుకుని బలాదుర్లు తిరిగారు చాలదు అంటూ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, అవునరా, నిన్నంతా ఎక్కడికి పోయారు అని అడిగింది. వాళ్ళ పొలంలో ఆడుకున్నామమ్మమ్మ అని చెప్పాను. వాడి పొలానికి పెత్తనానికి పోకపోతే ఎంచక్కా మన పొలానికి వెళ్ళి చూసి రావచ్చు కదరా అంది. మీనా ఉత్సాహంగా పైకి లేస్తూ, ఏమండి పోనీ ఈరోజు పొలానికి వెళ్దామండి, నేనెప్పుడూ పొలాలు చూడలేదు అంది. నేను చిరాగ్గా మొహం పెట్టాను. నీతోనా పొలానికా అన్నాను. అమ్మమ్మ నా నెత్తి మీద ఒక్క మొట్టికాయ మొట్టి, ఏరా ఆ సుబ్బిగాడి పాటి చేయదా నా నీ పెళ్ళాము? దాన్ని తీసుకెళ్ళి మన పొలమంతా చూపించు, మీకు మధ్యాహ్నం క్యారేజీ అక్కడికే పంపిస్తాను. కానీ నా పూజ భోజనం పూర్తయ్యి నేను ఒక్క కునుకు తీసి లేచేలోపు మీరు ఇంట్లో ఉండాలి, లేకపోతే నీతో గడిపినట్టే ఉండదు, సరేనా అంది. నేను సరే అనేలోపే మీనా తలదువ్వుకుని చెప్పులేసుకుని రెడీ అయిపోయింది. మా ఇద్దరికీ రెండు తోకల్లాగా పండు నాని కూడా తయారయ్యారు. ఓకే, ఆరో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఏడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.